శ్రీ మహాగణాధిపతి నమః. Dharma sandehalu, ఉపనయనం విషయాలు పూర్తిగా తెలుసుకునే విషయంలో భాగంగా ఐదో ఎపిసోడ్లోకి వచ్చాం. అంటే ఇన్ని విషయాలు తెలుసుకుంటే కానీ ఉపనయనానికి శ్రీకారం పెట్టకూడదు అనేది మీకు అందరికీ తెలియాలనే ఇంత సవిస్తరంగా తెలియజేస్తున్నాం. రెండోది ఏంటంటే, ఒకటో ఎపిసోడ్ అవ్వగానే కొంతమంది ఫోన్ చేసి అడిగిన విషయాన్ని రెండో ఎపిసోడ్లో కవర్ చేసాం. రెండో ఎపిసోడ్, మూడో ఎపిసోడ్, నాలుగో ఎపిసోడ్ అయ్యేసరికి ఎవరైతే కొన్ని కొన్ని అంశాలని వాళ్ళ వాళ్ళ విధానాలకి సంబంధించిన అనుమానాలు వ్యక్తం చేశారో వాళ్ళందరికీ సంబంధించినటువంటి విషయాలు మళ్ళీ ఇప్పుడు ఐదో ఎపిసోడ్లో చెప్పుకుంటూ వస్తున్నాం. అసలు ఇంకా మనం ప్రకరణంలోకి వెళ్ళాలి, ఇంకా ప్రకరణంలోకి వెళ్ళాలి. ఇక్కడ భారతీయ సనాతన ధర్మానికి సంస్కారాలు శాస్త్రీయంగా జరగకపోతే అక్కడ సనాతన ధర్మం దెబ్బతిన్నట్టు జరుగుతుంది. సంస్కారాలు చేసుకునే విషయంలో ఎవరి ప్రమేయం అక్కర్లా, ఎవరూ ఇబ్బంది పెట్టరు కూడా. ఇప్పటిదాకా పెట్టారు అన్న సందర్భాలు కూడా మనకి దృగ్గోచరం అవ్వట్ల. అది మనం గమనించుకోవాలి. దాని మీద ఒక ప్రత్యేకమైన దృష్టి కూడా కావాలి. ఏమండి, నువ్వు మరి నీకు పిల్లవాడికి ఉపనయనం చేయడానికి అవరోధం ఏముంటుందండి? ఇంకా కుటుంబంలో ఏదో కలహాల మూలంగా జరగలేదు, కుటుంబంలో కలహాలు జరగలేదు అంటే కనుక నీ యొక్క సాంప్రదాయాన్ని నీ కుటుంబీకులే పడేస్తున్నారంటే ఇప్పుడు ఇది ఇతరులు దాడి చేసినట్ట, నీ సాంప్రదాయం మీద నువ్వు దాడి చేసుకున్నట్ట అని అడిగాను అనుకోండి సమాధానం. అప్పుడు నీకు వచ్చే ఆన్సర్ ఏంటంటే నీ కుటుంబీకులు, నీ కులస్తులు నీకే దాడి చేసినట్లు లెక్క అవుతుంది, సహకరించలేదు కాబట్టి అని తేలుతోంది. కాబట్టి మన సనాతన ధర్మానికి సంబంధించిన సాంప్రదాయ విధానాలను తెలుసుకోకపోవడం అనేది కూడా మనకి వ్యవస్థాద్రోహం చేసినట్టు లెక్క. వ్యవస్థ బలంగా ఉండాలంటే వ్యవస్థ గురించి మనం తెలుసుకోవాలి పూర్తిగా, దాన్ని అనుష్ఠించాలి. అప్పుడు వ్యవస్థ బలంగా ఉంటుంది. రెండోది, నీకు సామాజిక న్యాయంలో సామాజిక విధానాలు బాగా నచ్చినాయి, నీ వ్యవస్థా ధర్మం నువ్వు కాపాడుకుంటూ సామాజిక న్యాయం కూడా కాపాడు కాపాడాలి. మన పూర్వీకులందరూ కూడా మరి అందుకోసమే వాళ్ళందరూ పరిపాలనా విభాగంలో కూడా వచ్చి సలహాలు సంప్రదింపులు చెప్పడం, గురుకులాల్లో అధ్యయన అధ్యాపనాలు చేయడం, రెండు చేసుకుంటూ వచ్చారంటే వేదం చదువుకోవడం, వేదాధ్యయనం చేయడం, అక్కడ రాజకులువులో రాజుగారికి సంబంధించిన కార్యక్రమాలు చేయడం, వాళ్ళు రాజనీతి చదువుకుని రాజుగారికి మంత్రిత్వం చేయడం, ఇలాంటివన్నీ చేసిన కారణం కూడా అదే. కాబట్టి ఇవన్నీ కూడా మన బాధ్యతలే. ఇవన్నీ కూడా ప్రతివాడికి కూడా భారతీయ సనాతన ధర్మం ఎప్పుడూ ఒకటే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, వ్యక్తి ధర్మం, వ్యవస్థ ధర్మం రెండు చెప్పింది. వ్యక్తిగా నీకు నీ కులము, నీ కుటుంబం, నీ కుటుంబాచారం, నీ కులాచారం అన్ని పాటిస్తూ నువ్వు నీ కాంపౌండ్ వాళ్ళ లోపల వ్యవహారం పూర్తి చేసుకో. కాంపౌండ్ దాటి బయటకు వచ్చాక సామాజిక న్యాయంతో సమాజంతో సమానంగా పరిపాలన వ్యవహరిస్తూ ఉండు అని చెప్పి భారతీయ సనాతన ధర్మం చెప్తుంది. అట్లా చెప్తేనే సమాజం సుఖంగా ఉండే అవకాశం వస్తుంది. లేదు ఎంతసేపటికి కూడా కులము మతము అనేటువంటి పిచ్చిలో కనుక ఉంటే సమాజాలు పాడైపోయే అవకాశం వస్తుంది. కాబట్టి ఇక్కడ ధర్మాన్ని పాటించడానికి ఎవరు అడ్డు పెట్టరు. ఎవరి ధర్మం వాడు పాటించుకున్నప్పుడు నీ ధర్మం నువ్వు పాటించుకోవాలి. అది చేయడంలో ఒక ప్రాధాన్యత సంతరించుకుని ఉంటుంది ఒకటి. సెకండ్ థింగ్, ఇక్కడ సహజంగా పిల్లలు లేని వాళ్ళు దత్తత తీసుకుంటూ ఉంటారు. ఈ దత్తతకి ఉపనయనానికి సంబంధం ఉంది. సహజంగా ఒక ప్రధానమైనటువంటి నానుడు ఏమిటంటే, ఈ దత్తత అనేది మనం కేవలం ఉపనయనం కాని పిల్లవాడిని మాత్రమే దత్తత తీసుకోవాలి అనేది ఒక సాంప్రదాయంగా వస్తుంది. ఈ దత్తత హోమాలు అని చెప్పి ఉంటాయి, దత్తత హోమాలు అనేవి కూడా ఉంటాయి, వాటిని కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. దత్తత హోమాలు చేసుకోవాలి అనే ప్రకరణంలో భాగంగా ఇది ఉపనయనానికి ముందు తీసుకోవడం అనేది అందరికీ కూడా సహజంగా ఒక బలమైనటువంటి మానసిక వ్యవస్థ ఉంది. ఈ బలమైన మానసిక వ్యవస్థలో ఉపనయనం కాకుండా ఉన్న పిల్లాన్ని తీసుకోవడం, ఫస్ట్ దత్తత చేసుకోవడం, దత్తత చేసుకున్న తర్వాత మరి అప్పుడు ఈ యొక్క ఉపనయన కార్యక్రమం చేయడం అనేది చేస్తూ ఉంటారు. అసలు కొంతమంది చంటి పిల్లాన్ని తీసుకొచ్చేస్తూ ఉంటారు. ఈ దత్తతకి చంటి పిల్లాన్ని తీసుకొచ్చి వాడిని తీసుకొచ్చిన తర్వాత అక్కడ గర్భాధానం, పుంసవనం, శ్రీమంత కార్యక్రమాలు జరిగిపోయి పిల్లవాడు పుట్టిన తర్వాత వాడికి జాతకర్మ, నామకరణ, అన్నప్రాసన, చౌలం ఇట్లాంటి వ్యవహారాలకు సంబంధించి ఈ దత్తత తీసుకున్న తండ్రి చేసే అవకాశాలు ఎక్కువగా దానికి బాధ్యత పెట్టుకుంటూ ఉంటాడు. అంటే ఇక్కడ దత్తత స్వీకారానికి సంబంధించి మన వాళ్ళు ప్రధానంగా ఏంటంటే కుమారుడి యొక్క జాతకర్మ, నామకరణ, అన్నప్రాసన ఇవన్నీ కూడా వాళ్ళు చేయడానికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. ఒకవేళ చంటి పిల్లాన్ని వచ్చారు పురుట్లోనే, వాడికి ఇవన్నీ చేసే అవకాశం వస్తుంది. కొద్ది రోజులు పోయిన తర్వాత అక్కడ జనక స్థానంలో తండ్రి మరి జాతకర్మ, నామకరణ, అన్నప్రాసన శాస్త్రీయంగా చేసుకుంటూ వచ్చాడు అనుకుందాం, చౌలు దాకా కూడా అయిపోయింది. మరి అట్లాంటి పిల్లాడిని ఇవ్వచ్చా అంటే సహజంగా చౌలం దాకా అయిపోయిన తర్వాత పిల్లాడిని దత్తత ఇవ్వడానికి ఎవరు కూడా ప్రాధాన్యత చూపించరు. అయితే ధర్మశాస్త్రాల్లో కొన్ని గ్రంథాల్లో ఉపనయనమైన పిల్లాడిని కూడా దత్తత ఇవ్వచ్చు అనేటువంటి అంశాన్ని ప్రస్తావన చేసిన సందర్భాలు ఉన్నాయి. మరి ఈ దత్తతకి అసలు ఎవరిని తీసుకోవాలి అంటే, ఈ దత్తతకి సహజంగా మీ అన్నదమ్ముల పిల్లల్లో ఎవరైనా కనుక ఉంటే వాడిని తీసుకుంటే నువ్వు కూడా పుత్రవంతుడు అయినట్టే రా అబ్బాయి అన్నట్టుగా చెప్తూ ఉంటారు. అంటే అన్నదమ్ములకి పిల్లలు పుట్టినా కానీ నువ్వు కూడా పుత్రవంతుడి కిందే లెక్క. అంటే వంశం వృద్ధి కోసం దగ్గర ప్రధానం, వంశవృద్ధే ప్రధానం. కాబట్టి ఆ వంశవృద్ధి ప్రధానం అనే ఉద్దేశంలో నీ సోదరులకి పిల్లలు పుడితే నీ వంశవృద్ధి అయినట్టే లెక్క. వాళ్ళు తర్పణాలు ఇస్తారు, పితృదేవతలందరికీ కూడా రుణం తీరుతుందనే ఉద్దేశంతో. అందువలన ఆ సోదరుల పుత్రులను కనుక నీకు ఎవరైనా దత్తత ఇచ్చేటట్టు కనుక వాళ్ళని తీసుకుంటే చాలా ఉత్తమంగా ఉంటుంది. ఇది మనువు గారు చెప్పాడు, ఒరే అబ్బాయి నీకు పిల్లాడు పుట్టలేదు, నీ అన్నగారికి పిల్లాడు పుట్టాడు. నీ అన్నగారికి పిల్లాడు పుడితే కనుక నీకు కూడా పిల్లాడు పుట్టినట్టే లెక్క. అంటే నీ వంశానికి మీ నాన్నకి సంబంధించి, మీ అమ్మకి మీ తాతకు సంబంధించి మరి అంటే తద్దినం పెట్టేటప్పుడు అబ్జర్వ్ చేస్తే తెలుస్తాయండి. పితృ పితామహ ప్రపితామహ అని చెప్పి వర్గత్రయం అని చెప్పి పేరుతో ముగ్గురికి ముగ్గురికి తర్పణాలు ఇస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం పెట్టే తద్దినాల్లో. అందులో భాగంగా అసలంటూ మీ నాన్నకి మీ తాతకి తదినం పెట్టడానికి, అదే తర్పణం వల్లానికి మనిషి పుట్టాడు కాబట్టి నీ కుటుంబంలో వంశం వృద్ధి అయినట్టే కాబట్టి నీకు కూడా సంతానం ఉన్నట్టే లెక్క, నువ్వు సంతానుడు కాదు అనేటువంటి భావన పడాల్సిన అవసరం ఉంది. అటువంటి మనోభావం అంటే ఇదంతా కూడా కుటుంబాల్లో ద్వేషపూరితమైన మనస్తత్వం లేకుండా సంచారం చేయడం కోసం అనేటువంటి ధర్మాలు ఏర్పడేశారు ఇవన్నీ కూడా. అలాగే ఒకవేళ నీకు పిల్లాడు ఉన్నప్పటికీ కూడా నీ తమ్ముడు పిల్లాడు, నీ అన్నగారు పిల్లాడు పుట్టాడంటే వాడు కూడా నీ పుత్ర సమానుడుగా వాడిని ప్రేమించాలి నువ్వు అనేటువంటిది అక్కడ పరోక్షంగా అర్థమవుతున్నటువంటి అంశం. ఇది మనువు ఆయన ధర్మశాస్త్రాలు ఇచ్చాడు. బ్రాహ్మణ క్షత్రియ వైశ్య వర్ణాల వాళ్ళు వాళ్ళ అన్నదమ్ముల పిల్లల్ని మరి దత్తత తీసుకోవడం అనేది నడుస్తుంది. అయితే ఇక్కడ మేనల్లుడిని దౌహిత్రుడిని దత్తత తీసుకోవడం నిషేధం అని కొన్ని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేసినాయి. దౌహిత్రుడు మరి కర్మ చేయడానికి పనికొస్తాడు, మరి వాడిని దత్తత తీసుకునే తప్పేమిటి అనేటువంటిది ఇంకో వాదన ఉంది. కాబట్టి ఆ దౌహిత్రుడిని దత్తత తీసుకునే విషయంలో రెండు రకాలైనటువంటి వాదనలు ఉన్నదాన్ని పండితులు ఏం చేస్తూ ఉంటారంటే ఆ ధర్మశాస్త్ర విషయాల్లో పాండిత్యం ఉన్నటువంటి వాళ్ళు, అందువలన వాటిల్లో నేను కొన్ని గ్రంథాల్లో అట్లాగే కొన్ని గ్రంథాల్లో ఇట్లా ఉందని చెప్పడం వరకే చెప్పగలను. అందువల్ల నా పుస్తకంలో కూడా రాశా, నేను రాసిన పుస్తకాలు రెండు మూడు చోట్ల వాటిని ఉటంకించా. కానీ నేను దాని మీద ఎక్కువ ప్రస్తావన చేయను, ఎందుకంటే అది మరి దత్తత దౌహిత్రుడు అనేవాడు దత్తత తీసుకున్నా తీసుకోకపోయినా మాతామహుడికి కనుక పిల్లలు లేకపోతే వీడే దౌహిత్రుడే బాధ్యత తీసుకుని కర్మ చేయడం అనేది ఒకటి కార్యక్రమం ఉంది కానప్పుడు అటువంటి వాడిని దత్తత తీసుకుని తప్పేమిటి అనేటువంటి అంశాన్ని పెద్దలు తెలియజేస్తూ ఉంటారు. ఇక్కడ కాదు కూడదు అనేటువంటి ధర్మశాస్త్ర వాక్యాలు ఉన్నాయి, గ్రంథాలు రెండు రకాల వాక్యాలు ఉన్నాయి కాబట్టి నేను దాని మీద ఎక్కువగా సవిస్తరంగా మాట్లాడను. సోదరులు వాళ్ళ పుత్రులు మాత్రమే ఇక్కడ దత్తత స్వీకారానికి ప్రాధాన్యం తీసుకున్నారు. అలాగే ఇందాక చెప్పాను కదండి, మేనల్లుడిని కూడా దత్తత తీసుకోవడం విషయంలో వద్దనేది చాలా చక్కటి మాట గ్రంథాల్లో ఉంది. వీళ్ళు కనుక లేరనుకోండి, సవతి సోదరుని పుత్రులు వారు లేకపోతే కనుక మేనమామ మేనత్త కులాల్లో పుట్టినటువంటి వాళ్ళని తీసుకోవచ్చు అనేటువంటి కొన్ని వాక్యాలు ఉన్నాయి. ఇక్కడ నీ యొక్క సోదరులకు పిల్లలు దత్తత ఇవ్వడానికి ఎవరు ఒప్పుకోవట్లేదు అనుకోండి, మీ నాన్నగారు అన్నదమ్ముల పిల్లల్లో వాళ్ళని తీసుకోవచ్చు, మీ తాతగారు అన్నదమ్ముల పిల్లలు వాళ్ళ పిల్లల్లో వాళ్ళని తీసుకోవచ్చు. అలాగా నీ యొక్క కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఫస్ట్ ప్రాధాన్యం తీసుకుని వాళ్ళ ద్వారా సంతానానికి సంబంధించి ఒక పిల్లవాడిని దత్తత తీసుకునే ప్రయత్నంగా వెళ్ళాలి. లేదంటే కనుక నీ గోత్రంలో పుట్టిన వాళ్ళు ఎవరైనా కనుకుంటే ఆ గోత్రంలో పుట్టిన వాళ్ళ యొక్క పిల్లలకే దత్తత అనేది ఉంది. ఆడపిల్లని తీసుకొచ్చి పెంచుకోవచ్చు, కన్యాదానం చేయొచ్చు, కానీ దత్తత తీసుకోవడం అనేది లేదు. మనవాళ్ళు ఈ మధ్యకాలంలో కొత్తగా సగోత్ర వివాహాలు చేసే విషయంలో పిల్లలు ఇష్టపడుతున్నారనే ఉద్దేశంతో, అయితే వీళ్ళు కక్కుర్తిపడి ఆస్తిపాస్తుల కోసం కక్కుర్తిపడి చేసే ప్రయత్నాల్లోనూ సగోత్ర పిల్లలకు కూడా వివాహాలు చేసే ప్రయత్నంగా ముందు వెళ్ళిపోతున్నారు. అది చాలా తప్పు. ఆడపిల్లలకి దత్తత స్వీకారం అనేది లేదు.
మరి సమాన వర్ణంలో పుట్టిన వాళ్ళని మాత్రం దత్తత తీసుకోవాలని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఇక్కడ ఒక చిన్న నియమం ఉంది. దత్తత స్థానంలో వెళ్ళాడు పిల్లాడు, వాడికి జనక స్థానంలో దత్తత స్థానంలో కూడా మరి ఆ గోత్రీకుల ఒకవేళ వేరే గోత్రం పిల్లవాడిని దత్తత తీసుకున్నామంటే కనుక జనక స్థానంలో వాళ్ళు సోదర స్థానంగానే ఉంటారు, అక్కడ దత్తత స్థానంలో గోత్రం వాళ్ళు కూడా సోదర స్థానంలో ఉంటారు. అందువలన వాళ్ళని వివాహం చేసుకునే ప్రయత్నంలో ఉండకూడదు. మరి ఇక్కడ ఒక చిన్న అంశం ఏమిటంటే, ఈ దత్తత తీసుకునేటప్పుడు ఉపనయనానికి ముందే దత్తత తీసుకోవాలి అనేది ఒక అంశం మనకి ప్రస్తావన, చాలా బలమైనటువంటి ప్రస్తావన ఉంది. తీసుకుని వాడిని దత్తత హోమాలు చేసుకుని తర్వాత ఉపనయన ముహూర్తం పెట్టుకోవడం అనేది చెప్పాను కదా ఇందాక. చంటి పిల్లని అప్పుడే తీసుకొచ్చేసామంటే కనుక వాడికి జాతకర్మ నామకరణ అన్నప్రాశనలన్నీ కూడా నువ్వు సంస్కారం చేస్తావు. వాడికి జాతకర్మ నామకరణ అన్నప్రాశనలు అక్కడే అయిపోయి వాడు పిల్లవాడు పెద్దవాడు అవుతున్నాడు, అటువంటి వాడిని తీసుకొచ్చావు, ఏడో సంవత్సరం ఎనిమిదో సంవత్సరంలో పిల్లాడిని తీసుకొచ్చుకున్నావు. అప్పుడు మళ్ళీ నువ్వు ఉపనయనంలో ఈ జాతకర్మ నామకరణ అన్నప్రాశన చౌలాలన్నీ కూడా మళ్ళీ యథావిధిగా దత్తత స్వీకార ప్రోగ్రాం అయిపోయిన తర్వాత చేసుకోవాలి. ఇక్కడ ఉపనయనం అయిన పిల్లవాడిని కూడా దత్తత తీసుకోవచ్చు అనేటువంటి ప్ర ప్రకరణాన్ని కొన్ని గ్రంథాల్లో ఉటంకించినట్టుగా చూసి వాటిని ప్రాధాన్యం చేస్తూ దత్తత స్వీకారం నడిపించే వాళ్ళు ఉన్నారు. నాకున్న అనుమానం ఏంటంటే, వాడికి ఉపనయనం సంస్కారాలని కూడా అయిపోయినాయి ఎక్కడిదాకా, వీడిని దత్తత తీసుకున్నాం. ఈ దత్తత తీసుకున్నప్పుడు మరి వీడికి మళ్ళీ సంస్కారాలని ఎట్లాగా, తండ్రి చేయాల్సిన సంస్కారాలు అక్కడ జనక స్థానంలో వాడు చేశాడు, ఇక్కడ దత్తత స్థానంలో మళ్ళీ చేయడం కుదురుతుందా, చెయ్యాలా చెయ్యక్కర్లేదా, చెయ్యాలంటే దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఏమిటి, చెయ్యక్కర్లేదంటే దానికి సంబంధించిన ఆధారాలు ఏమిటి అనేది నాకు తెలియదు. కాబట్టి నేనేదో నాకు తెలియని విషయంలో ఇంకా గ్రంథాలు లేవని అన్ను. ఎక్కడో ఉండి ఉంటాయి, పెద్దలు అనుష్ఠించారు, అట్లా చేయించారు. ఉపనయనం పిల్లవాడిని కూడా ఈ మధ్యకాలంలో కూడా ఉపనయనం పిల్లవాడిని దత్తత ఇవ్వడం అనే కార్యక్రమాలు చేయించారు. మరి అక్కడ కర్మకాండకు సంబంధించి సంస్కారాలన్నీ కూడా తండ్రి దగ్గర జరిగిపోయినప్పుడు మళ్ళీ వీడికి ఇక్కడ మళ్ళీ పునః దత్తత ఇచ్చామంటే మళ్ళీ పునః ఉపనయనం అంటే పునరుపనయనం అనేది కొన్ని సందర్భాలు చేయడం అని చెప్పారుగా. ఏదో అనధ్యయన దినంలో కనుక ఉపనయనం చేస్తే మరి పునరుపనయనం చేయాలి, అది పనికిరాదు అని. ఎందుకంటే అనధ్యయనం అంటే ఏమిటి? అష్టమి, చతుర్దశి, పౌర్ణిమ, పాడ్యమి, ఇవి నాలుగు అనధ్యయనాలు. ఇవి కాక ఇంకా ఉన్నాయి ప్రధానంగా ఇవి ఇవాళ గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే పూర్ణిమ చాలా చంద్రుడు బలం బాగుంటుందని ఉపనయన ముహూర్తాలు పెట్టేవాళ్ళు ఎక్కువైపోయారు. అది బుద్ధి పొరపాటు అయితే అవ్వచ్చు, కానీ శాస్త్రం తెలియకుండా పెట్టడం మూలంగా దౌర్భాగ్యం పడుతోంది. పౌర్ణమి నాడు అక్షరాభ్యాసాలు, అలాగే ఈ అనధ్యయన దినాల్లో అష్టమి, తర్వాత చతుర్దశి, పాడ్యమి, పౌర్ణిమ, అమావాస్య, ఈ రోజుల్లో ఉపనయనం అక్షరాభ్యాసం కూడా చేయకూడదు. అలాగే ప్రదోషం అని ఉంది. ఆ ప్రదోషకాల అంటే సూర్యాస్తమైన తర్వాత మూడు ముహూర్తాల వ్యాప్తి ప్రదోషం కాలం అనేది రోజువారీది. మరి తదినాడు చవితి, షష్ఠి నాడు సప్తమి, ద్వాదశి నాడు త్రయోదశి ప్రదోషకాలం సమయంలో ఆ తిథులు కనుక కలిస్తే వాటిని అనధ్యయన దినాలుగా ప్ర ప్రకటించి ఆ రోజుల్లో కూడా ఉపనయనం చేయొద్దంటాడు. కాబట్టి వీటిని తెలుసుకుని ముందుకు వెళ్ళండి. ఎందుకంటే ఉపనయనం అంటే మీరు వాళ్ళ సమాజంలో ఉపనయన సంబంధమైనటువంటి అంశాలు అక్కడ తెలియకుండానే ముందుకు వెళ్ళిపోతున్న వాళ్ళు ఉన్నారు. ఉపనయనం గురించి అవగాహన లేకుండా ముహూర్తాలు పెట్టేవాళ్ళు కూడా చాలామంది వచ్చేసి ఎట్లా పడితే ఎట్లా ముహూర్తాలు పెడుతున్నారు. కాబట్టి కొంత పరిజ్ఞానం మనకే ఉండాలి. శనివారం నాడు ఉపనయనం చేయకూడదు, మంగళవారం నాడు ఉపనయనం చేయకూడదు, శనివారం నాడు మంగళవారం నాడు ఉపనయనానికి సంబంధించినటువంటి పనులు ఏమి చేయకూడదు. మీరు ఉపనయనం పిల్లాడికి ఎప్పుడు చేద్దాం అనుకుంటున్నారో అప్పుడు దేవుడు కొబ్బరికాయ కొట్టి ఒక మంచి సిద్ధాంతం దగ్గరికి వెళ్ళి ఒక ముహూర్తం పెట్టుకోండి. అయితే ఒక చోట ముహూర్తం పెట్టుకోవడం లక్ష్యంతో వెళ్ళిపోవాలి. ఆ పండితుడు పెట్టిన ముహూర్తాన్ని వీలైనంత వరకు మీకు చేయించే బ్రహ్మగారితో సహా వెళ్ళి కూర్చుని మంచి ముహూర్తం నిర్ణయం చేయండి. అయ్యా చెడో మంచో మీ మీదే పోతుంది, నాకు వద్దు అని చెప్పేసి చేసుకోవడంలో ఫస్ట్ ప్రాధాన్యం. వాళ్ళిద్దరూ డిస్కస్ చేసుకుని మంచి ముహూర్తాన్ని నిర్ణయం చేస్తారు. కాకపోతే అసలు మీకు మొదటి నుంచి కూడా బాగా బాహాటంగా పబ్లిక్లో బాగా చదువుకున్న పండితులు అనేటువంటి మాట ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ముహూర్తం పెట్టుకోవడం మంచిది. ఇక ఆ ముహూర్తానికి కింద ఇప్పుడు దత్తత విషయాలు మాట్లాడుకుంటున్నాం కదా. దత్తత అనేది ఉపనయనం ముందు తీసుకోవడం ప్రాధాన్యంతో ఉంది. దత్తత ఉపనయనం అయిన తర్వాత కూడా తీసుకోవచ్చు అనేది ఉంది. అయితే ఉపనయనం అయిన తర్వాత దత్తత తీసుకున్న వాడికి మళ్ళీ సంస్కారాలు ఈ జాతకర్మ నామకర్మ నామకరణ అన్నప్రాసన చౌలాలని కూడా మళ్ళీ చేస్తారా చేయరా అనే అంశం నాకు ప్రాధాన్యంగా తెలియదు అనే విషయాన్ని మీకు ప్రస్తావన చేశాను. ఇప్పుడు ఉపనయనం వాడిని మళ్ళీ ఉప దత్తత తీసుకుంటే మళ్ళీ వాడికి ఉపనయనం చేయాలా అనేది కూడా నాకు సందిగ్ధం. ఎట్లా చేయాలి, ఎందుకు చేయాలి, ఏ విషయం చేయాలని. ఉపనరూపనయనం అనేది అనధ్యయన దినాల్లో ఉంది. సంస్కారం సరిగ్గా జరగలేదయ్యా అనేటువంటి అనుమానం ఉంటే కనుక ఏమాత్రం అనుమానం ఉన్నా మళ్ళీ పునరుపనయనం చేసుకోవచ్చు. రెండోది, నాలుగు రోజులు ఉపనయనం చేసుకోలేదు, ఒకరోజు ఉపనయనం చేసుకో ఏదో అక్కడ కారణాంతరాల వలన, అప్పుడు మళ్ళీ పునరుపనయనం చేసుకోవాలి. మళ్ళీ నాలుగు రోజులు కూడా వేదాధ్యయనం చేయాలి అంటే తర్వాత నెక్స్ట్ సంస్కారాలను సరిగ్గా జరగాలంటే కనుక నిత్యం మీరు అగ్నిహోత్రం పెట్టుకోవాలన్నది కోరిక. ఇక్కడ విషయం గమనించుకోండి, బ్రాహ్మడు నిత్యం అగ్నిహోత్రం చేసుకుంటూ ఉండాలి. ఉపనయనం దగ్గర నుంచి అగ్నికార్యం సంధ్యావందనం ఉంటాయి. వివాహం అయిన తర్వాత కూడా భార్యాభర్తలతో కూర్చుని వాళ్ళు వెంటనే ఇమీడియట్గా రోజు ఉపవాసం చేసుకోవాలి. తర్వాత పాడ్యమి పాడ్యమికి స్థాళీపాకం ప్రకటన చేయాలి, అన్నం వండి అక్కడ హోమం చేస్తారు. మరి ఈ నేపథ్యంలో ఈ ఉపనయనం అనేది అందరికీ కూడా జరిగిన తర్వాత వివాహానికి అయిన తర్వాత వాళ్ళు నిత్యం అగ్నిహోత్రం చేసుకోవాలంటే కూడా నాలుగు రోజులు ఉపనయనం ఉండాలి. కాబట్టి వాళ్ళ కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే ఆర్థికంగా స్తోమత లేక సామూహిక ఉపనయనాల్లో పూర్తిగా చేసుకుంటూ చేసుకుంటూ ఉంటారు. అది నేను విమర్శించను, అవసరం. అసలు సంస్కారం లేనిదానికంటే కూడా ఆ సంస్కారం జరగడం అనేది చాలా గొప్ప విషయం. ఈ సామూహిక ఉపనయనాలు చేసే వాళ్ళకి కూడా మీకు ఒక చిన్న విన్నపం, అవకాశం ఉంటే కనుక నాలుగు రోజులు ఉపనయనం చేసి, అంటే ఒకరోజు ఉపనయనం చేసిన దానికి మిమ్మల్ని గౌరవించాలి. ఎందుకంటే అసలు సంస్కారాలు పాడైపోకుండా బ్రాహ్మణ జాతిలో లేదా ఇతర కులాల్లో, అంటే మన ఉపనయనం ఉన్న కులాల్లో వాళ్ళకి ఉపనయనం చేయడం అనే దాని మీద చాలా గొప్పగా మీరు స్పందిస్తున్నారు, దానికి గౌరవించాలి. అయితే ఏంటంటే అవకాశం ఉంటే కనుక సంస్కారాన్ని బలీయం చేయడం కోసం చెప్పేసి నాలుగు రోజులు ఉపనయనానికి ప్రాధాన్యం ఇచ్చే అవకాశం. సామూహికం నలభై మందో ముప్పై మందో కూడా చేసినప్పుడు నువ్వు అగ్నిహోత్రాలన్నింటినీ కాపాడి నాలుగు రోజులు చేయడం కష్టం అవుతుంది. అయినప్పుడు కూడా ప్రయత్నం చేయగలరేమో అవకాశం ఉంటాయని. రెండోది, ఇక్కడ దాతలు చాలామంది ఉంటూ ఉంటారు, డబ్బులు బాగా ఉన్నవాళ్ళు, వాళ్ళు అనేకమైన దానాలు చేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఒక చిన్న విన్నపం ఏంటంటే, కార్తీక పురాణం చదవండి ఒకసారి. కార్తీక పురాణంలో కార్తీక మాసంలో ఎవరైనా బీద బ్రాహ్మణుడు వాడి పిల్లవాడికి ఉపనయనం చేసుకోవడానికి మీరు కనుక ద్రవ్యం సహాయం చేస్తాను అంటే కనుక అది చాలా ఉత్తమమైనటువంటి దానం కింద లెక్కలో తీసుకొచ్చాడు. కాబట్టి ఏదైనా కార్తీక మాసంలో కొంత ద్రవ్యాన్ని మీరు పక్కన పెట్టండి. ఎవరైనా బీదవాళ్ళు ఉపనయనం చేసుకున్నట్టే నాలుగు రోజులు నువ్వు ఆర్భాటాలు చేయకు, నీ కుటుంబం వాళ్ళు కూర్చో, మంచి బ్రాహ్మణుడు తెచ్చుకో, నాలుగు రోజులు ఉపనయనం చేసుకో, నీకు కావాల్సిన ఏర్పాటు చేస్తా అని చెప్పి చేయించండి. లేదు వసతి కూడా, ఆ ఇల్లు వసతి కూడా మీరు ఏర్పాటు చేయండి. దాని మూలంగా చాలా విశేషమైన పుణ్యం వస్తుంది, అసాధారణ పుణ్యం వస్తుంది. సంస్కారాన్ని నిలబెట్టిన వాళ్ళు అవుతారు. భారతీయ సనాతన ధర్మానికి సంస్కారం నిలబెట్టిన వాళ్ళందరూ కూడా ఉన్నతమైన స్థాయిలో ఉన్నవాళ్లే. కాబట్టి వాటికి సంబంధించిన దాన ధర్మాల మీద కూడా చూడండి. విద్యాదానం చాలా గొప్పది. ఎవరైనా పేదవాళ్ళకి చదువుకోవడానికి అవకాశం ఏర్పాటు చేస్తే కనుక అది చాలా గొప్ప దానం, తెలుసుకోవాలి. మరి ఈ సామూహిక ఉపనయనాలు అయినప్పటికీ కూడా తర్వాత మీకు ఏదైనా వివాహం లోపుగా కనుక మీకు ద్రవ్యం చేకూరి ఏదైనా అవకాశం కుదిరితే కనుక నాలుగు రోజులు ఉపనయనం చేసుకోండి. మళ్ళీ ఒకసారి సంస్కారం మళ్ళీ పునరుపనయనం చేసుకోవచ్చు. అప్పుడు ఇంత బలమైన ముహూర్తాలు ఉన్నాయి లేదా లేదు, సంస్కారం బాగుపడడం కోసం కాబట్టి ఎంతలో అంత ఉత్తరాయణంలో ఉత్తరాయణంలో మాత్రం ఉపనయనం చేసుకోవాలి. శరదృతువులో కార మన వైశ్యులకి విశేషం చెప్పుకుంటూ వచ్చాడు. శరదృతువులో కూడా వైశ్యులు చేసుకోవచ్చు. మిగతా వాళ్ళ ఎవరికి కూడా దక్షిణాయనంలో ఉపనయనం చేయకూడదు. వాళ్ళ పెళ్లిలో ఉపనయనం చేస్తూ వచ్చి అడుగుతూ ఉంటారు, ఏమంటే మాకు మంచి ముహూర్తం పెట్టాలి ఉపనయనానికి, మంచి ముహూర్తం లేకపోతే తప్పు కదా అంటూ ఉంటారు. వాడి దరిద్రం తగలయ్యి అడుగుతుంటేనే కడుపు మంట వస్తూ ఉంటుంది. చేయాల్సిన చిన్నప్పుడు ఉపనయనం, అప్పుడు చేయకుండా పెళ్ళిలో ఉపనయనం చేసుకున్న మంచి ముహూర్తం కదా. శ్రావణ మాసంలో పెళ్లి ముహూర్తాలకు వస్తారు. వచ్చినప్పుడు ఆ ఉపనయన ముహూర్తం మంచి ముహూర్తం అడుగుతుంటే కడుపు రగులుతూ ఉంటుంది. వాడిని చూస్తుంటే ఎందుకు పెడుతున్నాను రా వీడికి ముహూర్తం అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఉపనయనం పెళ్ళి రెండు కలిపి చేయడం అనేది దౌర్భాగ్యపు కార్యక్రమం, అది గుర్తుపెట్టుకోండి. అలాగే మంచి ముహూర్తాలు ఇంకా పెళ్లి కోసం వెళ్తే మంచి ముహూర్తాలు అంటే ఎవడు పెట్టడండి. నాలాంటి వాడు ఓపెన్గా చెప్తాడు, అయ్యా ఉండవు ముహూర్తాలు ఇప్పుడు ఉండవు, మీరు అడుగుతున్నారు, మేము ఏదో కళ్ళనీళ్ళు తుడుపుగా మంచి ముహూర్తం చెప్తాను, తప్పండి అన్నది. ఆ పెళ్లిలో ఉపనయన ముహూర్తం పెట్టిన వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ ఒక ఆ దౌర్భాగ్యపు పని చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక చిన్న విన్నపం ఏంటంటే, ఇక ఆ ఉపనయన ముహూర్తం బలమైందా కాదా అని ఇంకోళ్ళని ఎవరిని వెళ్ళి అడగండి. ఎందుకంటే మీరు చేసేది దరిద్ర పని. దరిద్ర పనికి మంచి బలమైన ముహూర్తం అంటే ఎక్కడ వస్తాయి? ఎక్కడో మీరు వెళ్ళి మార్గశిర మాసంలో పెళ్లి చేసుకుంటున్నారు, మంచి బలమైన ముహూర్తం ఉపనయనం కంటే ఎక్కడ తెస్తాడు సిద్ధాంతి? లేవు.
మరి దానికి సంబంధించినటువంటి శ్రావణ మాసంలో పెళ్ళిలో ఉపనయనం చేసుకుంటున్నారు. మంచి ముహూర్తం అంటే ఎక్కడ తెస్తాడు? అసలు ఆ మాసమే పనికిరాదు, ఆ మార్గశిర మాసమే పనికిరాదు. అలాంటప్పుడు వాటిల్లో మంచి ముహూర్తాల సిద్ధాంతం ఎక్కడ తెస్తాడు? ఇక రెండోది, ఈ చెప్పాను కానీ వైశ్యులుగా అయితే శరద్ ఋతువు మనకు వస్తుందని, మిగతా వాళ్ళకి కూడా ఉత్తరాయణం తప్పితే దక్షిణాయనం పనికిరాదన్నారు. ఉత్తరాయణంలో మంచి ముహూర్తాలు చేసుకోండి, విడిగా చేసుకోండి, చిన్నప్పుడు చేయండి. వీలైనంత వరకు మీకు ఎప్పుడు దృష్టి పడితే అప్పుడే పిల్లాడికి ఉపనయనం చేసేసేయండి. కానీ ఒడుగులో మా పెళ్ళిలో మాత్రం ఒడుగు చేయొద్దు. ఈ నేపథ్యంలో ఈ గర్భాధానం అదే దత్తత మీద ఈ సంస్కారాల తర్వాత ఎలా చేయాలని దాని మీద కూడా ఈ కార్యక్రమానికి సంబంధించి చాలామంది ఏమడిగారంటే, జాతకర్మ, నామకరణ, అన్నప్రాసన ఆ కార్యక్రమాల వివరాలు కూడా ఇందులో చేయాలి కాబట్టి వాటి వివరాలను కూడా సవిస్తరంగా తెలియజేయండి. తెలియజేస్తే విడివిడిగా ఏ కార్యక్రమానికి కార్యక్రమం చేసే అవకాశం వస్తే చేసుకుంటాం అని చెప్పేసి అడిగారు. అయితే ఇక్కడ దానికి సంబంధించి కూడా వివరాలు అడిగారు కాబట్టి ఈ చెప్పే లోపుగా ఈ యొక్క పునరుపనయనం లాగానే దత్తత తీసుకున్నాక చేసుకోవడం అనేది ఉందా అనే దాని మీద ఒకసారి పెద్దలను కనుక అది కూడా వెంటనే ఇమ్మీడియట్గా నెక్స్ట్ ఎపిసోడ్లోనే క్లియర్ చేస్తాను. స్వస్తి.